హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది దాదాపుగా పూర్తి స్థాయిలో ఎవరికైతే రాలేదు కాబట్టి చాలామంది రైతులైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి డబ్బులకైతే చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు కదా. సో మనకైతే ఈ రోజున మనకైతే జూలై 13వ తారీఖున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏందో మనం అయితే తెలుసుకుందాం. మీలో కనుక ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని బాధపడుతున్న వాళ్ళైతే ఉంటే వీడియోని కొంచెం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున అయితే వస్తుంది మనం అయితే తెలుసుకోవచ్చు. అలాగే 15-20 ఎకరాలు కలిగిన రైతులకి రైతు భరోసా వస్తుందా రావట్లేదని చాలామందికి అయితే డౌట్లు అయితే ఉండవచ్చు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే మనకైతే జూన్ నెల నుంచి రాయడం ఏదైతే జరిగిందో వేయడం పంటలు అప్పటి నుంచి వచ్చేసి మనకైతే జూన్ 5వ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకైతే డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇప్పుడు దాకా చూసుకుంటే జూలై 13వ తారీఖు అంటే ఇప్పటికీ దాదాపు మన తెలంగాణలో 12 ఎకరాలు కలిగిన రైతులకైతే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది. అంటే ఒక్కొక్క రైతుకైతే 72,000 రూపాయల వరకు అయితే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావడం అయితే జరిగిందండి. ఇకపై ఏదైతే పెండింగ్లో అయితే ఉన్న డబ్బులు అయితే ఉన్నాయో ఇప్పుడు జూలై 13వ తారీఖు నుంచి జూలై 30 తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో ఉన్న రైతులందరికీ ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే యాసంగి సీజన్ అయితే వెళ్ళిపోయిందో దాంట్లో కూడా దాదాపు 4 ఎకరాలు కలిగిన వారికి మాత్రమే అయితే ఇచ్చారు కదా. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పటికే పథకం ప్రారంభించి చాలా లేట్ అయితే అవుతుందని మనకైతే ఈ రోజున వచ్చేసి మనకి చాలా మీటింగ్లో వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి గారికి అయితే చెప్పడం అనేది జరుగుతుందట. సో ఇప్పుడు కూడా దీని గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్పనే మాట్లాడుతూ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వెంటనే విడుదల చేస్తున్నాము, ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని ఈ రోజున మనకైతే మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రితో పాటు ఇతర మంత్రులు కూడా ఉన్నారు కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.